కృష్ణా జిల్లాలపై అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం..తప్పు మీదంటే మీదంటూ సభలో పరస్పర ఆరోపణలు. కృష్ణా జిల్లాల్లో నష్టాలకు కేసీఆరే కారణమన్న సీఎం రేవంత్‌రెడ్డి..కీలక చర్చ సమయంలో సభకు రాకపోవటం సరికాదని విమర్శ. కాళేశ్వరంపై సీబీఐ విచారణ జరిపించాలి..అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్‌రెడ్డి డిమాండ్. నేడు మేడిగడ్డ పర్యటనకు సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రాజెక్టును పరిశీలించనున్న ప్రజాప్రతినిధులు. నల్గొండలో నేడు బీఆర్ఎస్ భారీ సభ, హాజరు కానున్న కేసీఆర్. ప్రభుత్వ ఉద్యోగులకు గరిష్ట వయోపరిమితి నలభై ఆరేళ్లకు పెంపు, రెండేళ్ల పాటు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందన్న ప్రభుత్వం. రాచకొండ పోలీస్ కమిషనర్గా తరుణ్ జోషి, రెండు నెలలకే బదిలీ అయిన ప్రస్తుత కమిషనర్ సుధీర్ బాబు. ఈ నెల పద్దెనిమిది వరకు నుమాయిష్ పొడిగింపు, స్టాళ్ల నిర్వాహకుల వినతి మేరకు నిర్ణయం. ప్రధాని మోదీని కలిసిన భారతరత్న కర్పూరీ ఠాకూర్ కుటుంబం, ఠాకూర్ జీవితం అందరికీ ఆదర్శప్రాయమన్న ప్రధాని. డిమాండ్ల సాధనకు చలో ఢిల్లీ చేపట్టిన రైతులు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు. విశ్వాస పరీక్షలో నెగ్గిన బీహార్ సీఎం నితీష్ కుమార్, అనుకూలంగా నూట ఇరవై తొమ్మిది ఓట్లు. లక్ష మంది ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేసిన ప్రధానమంత్రి, దేశ ప్రగతిలో యువత భాగస్వామ్యం కావాలని పిలుపు. గూఢచర్యం ఆరోపణలతో మరణశిక్ష పడిన ఎనిమిది మంది భారత నేవీ అధికారులను విడుదల చేసిన ఖతార్, ఖతార్పై దౌత్యపరంగా ఒత్తిడి పెంచి విజయం సాధించిన భారత్. కాంగ్రెస్ పార్టీని వీడిన అశోక్ చవాన్, బీజేపీలో చేరనున్న మహారాష్ట్ర మాజీ సీఎం. మలేషియా వేదికగా నేటి నుంచి ఆసియా టీం బ్యాడ్మింటన్ సవాల్కు సిద్ధమైన భారత పురుషులు, మహిళల జట్టు.